Palamaner పట్టణంలో రోజు రోజుకు ట్రాఫిక్ రద్దీ విపరీతంగా పెరిగిపోతుంది. పట్టణంలో పలు విద్యా సంస్థలు ఉండడంతో వేలాది మంది విద్యార్థులు రోజు విద్యా సంస్థలకు రాకపోకలు సాగిస్తున్నారు. దీంతో పాటు ప్రజల అవసరాలు తీర్చడం కోసం పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు, సూపర్ మార్కెట్లు పలమనేరులో ఏర్పాటు కావడంతో పట్టణంతో పాటు చుట్టుపక్కల ఉన్న పలు గ్రామాల ప్రజలు తమ కొనుగోళ్ల కోసం నిత్యం పలమనేరుకు తమ స్వంత వాహనాల్లో వస్తుంటారు. దీనికి తోడు కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర రాష్ట్రాల కూడలి ప్రాంతం కావడం, ప్రధాన జాతీయ రహదారులు ఈ పట్టణం మీదుగా వెళుతుండడంతో నిత్యం వేలాది వాహనాలు ఈ మార్గం గుండా రాకపోకలు సాగిస్తున్నాయి. ఇక పట్టణంలో వేలాది ద్విచక్ర వాహనాలు, ఐదు వందల పైచిలుకు ప్యాసింజర్ ఆటోలు, వందలాది ప్రైవేటు కార్లు ఉండడం, మరోవైపు పట్టణంలోని ప్రధాన వీధులు వెడల్పు తక్కువగా ఉండడంతో ఉదయం సాయంత్రం వేళల్లో విద్యాసంస్థల బస్సులు ఈ వీధుల గుండా వెళ్లడం వల్ల పట్టణంలోని పలు వీధుల్లో ఆ సమయాల్లో ట్రాఫిక్ జామ్ కావడం, ప్రజలు తీవ్ర అవస్థలు పడడం పరిపాటి అయింది. రోజు రోజుకు జటిలమైపోతున్న ట్రాఫిక్ సమస్య పరిష్కారం కోసం పోలీసులు చేస్తున్న ప్రయత్నాలకు స్పాన్సరర్లు దన్నుగా నిలవడంతో పోలీసులు రద్దీ ప్రదేశాలు, ప్రధాన కూడళ్లలో అవసరమైన చోట్ల బ్యారికేడ్లు ఏర్పాటు చేసి ట్రాఫిక్ నియంత్రించే చర్యలకు పూనుకున్నారు. ఇప్పటికే ఎంబీటీ రోడ్లోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఎదుట, పద్మశ్రీ థియేటర్, అంబేద్కర్ సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన బ్యారికేడ్ల వలన కొంతమేరకు ట్రాఫిక్ నియంత్రించబడింది. ఈ చర్యలు ఫలవంతమైన నేపథ్యంలో ప్రతిదినం విపరీత రద్దీతో తరచూ ట్రాఫిక్ రాకపోకలకు అంతరాయం ఏర్పడుతున్న మదనపల్లి రోడ్లోని రంగమహల్ కూడలిలో టౌన్ ఎస్ఐ లోకేష్ రెడ్డి నేతృత్వంలో నాగార్జున సిమెంట్స్ వారి సహకారంతో బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు. దీనివల్ల ఈ ప్రాంతంలో ట్రాఫిక్ నియంత్రణకు వీలు ఏర్పడడంతో పాటు ఈ చర్యలు అప్పుడే సత్ఫలితాలను ఇవ్వడం జరిగింది. వాహనాల రాకపోకలు నియంత్రించబడడంతో అటుగా వెళ్లే వాహనాలు సాఫీగా వెళ్ళగలుగుతున్నాయి. ఈ చర్యల పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేయడంతో పాటు పోలీసులను అభినందిస్తున్నారు.
బ్రదర్, బ్రదర్, ఆడ బండి ఒకటి మాట్లాడు సార్, చెప్పండి సార్.
ఈ Palamaner టౌన్ నందు ఈ రంగమహల్ జంక్షన్ దగ్గర ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ మధ్యన మొన్న మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి వెళ్ళినప్పుడు కూడా అదే విషయమే చెప్పారు. ఎందుకంటే ఇక్కడ బజార్ స్ట్రీట్ నుంచి వచ్చే వెహికల్స్ వస్తున్నాయి, ప్లస్ మన మదనపల్లి రోడ్ నుంచి వచ్చేటివి వస్తున్నాయి, ఇట్లా మన టౌన్లో నుంచి పోయేటివి కూడా వస్తున్నాయి. అక్కడ జంక్షన్ ఉండడం వల్ల ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుంది. అందుకే ఈ నాగార్జున సిమెంట్ లిమిటెడ్ వాళ్ళు ప్రైవేట్ డొనేట్ చేసినటువంటి ఆ బ్యారిగేట్స్ ఇక్కడ రెండు రెండు పక్కల ట్రాఫిక్ జామ్ కాకుండా ఈ బ్యారిగేట్స్ ఇక్కడ మధ్యలో పెట్టడం అయినది. ప్రజలు జాగ్రత్తగా గమనించి ఈ ట్రాఫిక్ జంక్షన్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ స్పీడ్గా పోకుండా నిదానంగా వెళ్తూ ఎటువంటి ప్రమాదాలకు లోను కాకుండా వారి వారి గమ్యస్థానాలు చేరే విధంగా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. మా అట్లే మాకు కూడా పోలీసు వారికి కూడా సహకరించాలి. మేము ఒకటే కాదు, మీరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే మన పలమనేరు టౌన్ నందు ట్రాఫిక్ లేకుండా అందరము కలిసికట్టుగా టౌన్ ప్రజలు మేము అందరం కలిసికట్టుగా నియంత్రించిన వాళ్ళం అవుతాం.
Thank you sir.